మేడం ఇంకోటి వేసు ఆయన ఉంది కదా అనే ఏమన్నా లేకపోతే అందరితో కలుసుకోవాలి అనేది ఫోన్ చేయరాట్గా ఆయన నా మర్యాద వాళ్ళకు తీర్చేదేమో మంచి చూడగా నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు అదే మీరు ఎవరైనా సంసారి చెప్పండి ఎవరు సంసారీ చెప్పండి ఎవడొచ్చు తక్కువ చెప్పండి ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచి ఇక నాకు ముందే కట్టుకొని రేపు ఎన్నికల కూడా పెట్టుకుంటాను బైక్ తెలిస్తే పోతే రోజు లక్ష రూపాయలు మళ్ళీ ఇంటికి వచ్చారు అయిపోయితే ముందే మీరు డబ్బులు తీసుకున్నారు అది అయితే ఏమైంది అక్కడ అయితే బండి కూర ఉంది బొమ్మ దగ్గర ఉంది మీరు నడుస్తుంది ముందుకు వెళ్తే డబ్బులు లేవు ట్యాంక్ అప్పుడు నేనే ఇచ్చిన ఇచ్చినాక మానవడు అడిపోయినా ఇంత యాభై వేలు కట్టు అప్పుడే తప్ప చేసినా లెక్క పెట్టి ఐదు పదివేలేదు మీరు పచ్చాడేనా గట్టి ఉంటుంది పరిస్థితి ఇట్లా ఈ చిల్లర లో వచ్చి ఈ ఈ బర్కది కూడా ఉండేది నాకు ఏదైనా పుల్లి కొట్టాలో పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది కానీ ఇవన్నీ మన చిన్న కలిసి నాగెనెన్సే నాకు డైలీ ఒక డిజిలే ఏడు వేలు రూపాయలు డీజిల్స్తాయి నాకు నాకు వచ్చే కూడా నేను లెక్క చూసిన అయిపోయింది ఉండడు నేను మూడు యాభై వేలు కట్టా ఇదికోసరికి ఐదు వేలు నా ఆటలు రెండు వేలు నా జీవన గడప ఇచ్చింది రెండు వేలు ఇది లేకపోతే మా పియో దగ్గర నాకు ఆ కొట్ట ఉన్న కొట్టుతాను కుట్టే పియే అన్న బండి ఆడు బండి నాకు ఐదు వేలు బదిలీ ఇచ్చిన తర్వాత నాకు ఇచ్చా ముందు నాకు ఇచ్చు రోజా లేకుండా కట్ట సార్ పోదు అంటే ఏడుంటాయా నా అయితే అయితే ఎస్వి కట్టే పెట్టుకున్నాం అదే చూసిన ఎస్వి ఆయన ఏ విషయంలో కూడా మాకు సార్ సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించం సహకరించగాని తర్వాత సంగతి చూడొచ్చు కొంచెం మీరు అక్కడ కన్ను పెట్టాలి ఇంకోటి ఆ బెల్ట్ షాప్లు ఉన్నాయి కదా ఆయన ఏడేట్ ఉన్నాయో బెల్ట్ షాప్ కూర్చుంది అది చూసి జరిసీ అది చెప్తే అది ఒక గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేఫ్ అవుతాం తప్పకుండా ఏ విషయంలో మాకు సహకరిస్తలేదు సిండికేట్ అయ్యామంటే కాలే ఏం మాకు ఇట్లా చేయాలి అట్లా ఇయాలి బయట వాళ్ళకి ఇచ్చిందమ్మా అంటే మేనేజ్మెంట్ లో చూసుకోవాలి ఏదో నాకు ఇవ్వాలి అంటే బయట వాళ్ళకి మనం మనం ఏం చేస్తాం ఏ రకంగా ఇచ్చినా కానీ మేము కావాలి అట్లయితే అండి సరే అన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాప్లో అనుభవం అవుతుంది కదా ఒకరొక మాట చేయగలి కదా కనిపెట్టే సర్పోతుంది

ఇది అయితే అలక కూడా ఇదే ఉండదు కదా ఇప్పుడు నేను అదన పోయినసారి మీరు పదిహేను లెటర్ తీసుకుని నేను లేకపోతే చెప్పండి కొత్తగా క్రియేట్ కొత్తగా నాకు చేయమని చెప్పలేదు Bye. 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 Bye.